దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 28. ఈరోజు వాక్య భాగము: పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. హెబ్రీ 12వ అధ్యాయము 14వ వచనం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు తన బహిరంగ పరిచర్యను ఆరంభించినప్పుడు పరలోకము తెరవబడి పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన పైకి దిగి వచ్చెను. మరియు పరలోకము నుండి ఒక స్వరము వినబడెను. పరలోకము తెరవబడి పరిశుద్ధాత్మ మన మీద నిలిచి అనుదినము మనలను నడిపించునట్లు మనము దేవుని స్వరమును వినగలుగుటకై యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకమునకు వచ్చెను. దేవుడు ఆత్మయ్యున్నాడు. ఆయన స్వరము కూడా ఆత్మ సంబంధమైనదే. కనుక మనము దేవుని స్వరమును మన ఆత్మ ద్వారానే వినగలము. కానీ ఆ స్వరమును వినగలుగుటకు మన ఆత్మ శుద్ధి చేయబడవలెను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభువును చూడలేరు. హెబ్రీ 12వ అధ్యాయము 14వ వచనం. మనలో ఏ పాపమున్నను అది దేవుని సాన్నిధ్యమును అనుభవించకుండా ఆటంకపరచును. అయినను మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల వెంటనే క్షమింపబడుదుము. అప్పుడు తిరిగి ఆయన స్వరమును వినగలము. Praise the Lord.